మన ప్రాచీన భారత చరిత్రలో మగధ సామ్రాజ్యం అనేది చాలా గొప్ప సామ్రాజ్యం. One of the wealthiest empire in the world అనమాట. అంటే మన ప్రపంచంలోనే సిరి సంపదలకు మూలం అప్పట్లో మగధ సామ్రాజ్యం. అయితే ఈ మగధ అనే పదం మొట్టమొదటిసారిగా మన వేదమైనటువంటి నాలుగో అథర్వణ వేదం ఉంది కదా, అథర్వణ వేదంలో ప్రస్తావించారు ఈ మగధ అనే పదాన్ని. సో మగధ అనేది ఒక మహాజనపదాల్లో ఒక ప్రాంతం అనమాట. మనకి 16 మహాజనపదాల్లో ఒక ప్రాంతం ఒకటి. ఈ మగధాని రాజగృహ అనే ప్రాంతాన్ని రాజధాని చేసుకొని మొట్టమొదటిసారిగా బృహద్రథ అనే రాజు పరిపాలించాడు. బృహద్రథ అనే రాజు పరిపాలించాడు. అయితే బృహద్రథ అనే రాజు కాలంలో కంటే కూడా తర్వాత వచ్చినటువంటి హర్యాంక వంశం, అంటే అజాతశత్రు బింబిసారా ఉన్నారు కదా, ఈ బింబిసారా వచ్చిన తర్వాత ఈ మగధ సామ్రాజ్యం అనేది చాలా పెద్ద స్థాయిలో పేరు పొందింది. కాబట్టి మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి రాజు అంటే బృహద్రథుడు. ఆ బృహద్రథుడు తర్వాతే హర్యాంక వంశము, శిశునాగ వంశము, నందా వంశం ఇలా వచ్చాయి. ఇక్కడ మగధ అనే పదాన్ని మొట్టమొదటిసారి ప్రస్తావించిన వేదం వచ్చేసి అథర్వణ వేదం. మగధ సామ్రాజ్యం యొక్క రాజధాని వచ్చేసి రాజగృహం. ఇదంతా కూడా మనకి బీహార్ ప్రాంతంలో ఉంటుంది. ప్రేండే ఉన్నటువంటి బీహార్ ప్రాంతంలో అప్పుడు ఈ మగధ సామ్రాజ్యం యొక్క ప్రాంతాలు ఉండేవి.